ఇప్పుడు మా అమ్మ కొరమేను చేపల పులుసు చేస్తుంది. ఫస్ట్ పొయ్యి మీద బాణలు పెట్టుకొని మెంతులు పొడి చేస్తుంది. ధనియాలు ఫస్ట్ బాండల్లో ధనియాలని లైట్గా వేగించి మెంతులు, ఆవాలు, జీలకర్ర వీటిలన్నింటినీ ద్వారగా వేగించుకొని ఒక ప్లేట్లోకి పక్కన తీసి పెట్టేసింది. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేయడమే. ఇంకో పొయ్యి మీద దబర పెట్టేసి దీంట్లోకి సరిపడినంత నూనె, నూనె వేడవ్వంగానే ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ చిటపట్లాడిన తర్వాత కరివేపాకు, దీంతో పాటు ఎర్రగడ్డలు కూడా వేసేసింది. మామూలుగా మా అమ్మ కేజీ చేపలకి వంద గ్రాముల చింతపండు కలుపుకుంటుంది. ఎర్రగడ్డలు వాడిపోయాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలతో పాటు టమాటాలు, కొంచెం అల్లం ముక్కలు కూడా నీసాసం లేకుండా చింతపండుని మొత్తం నీట్గా పిసికేసి ఈ లోపల పీసులు ఉంటాయి కదా వాటిని కూడా నీట్గా వడకట్టేస్తూ ఉంది. ఇలా వడకట్టేసుకుంటే మనకి ఆ పీసులు లేకుండా నీట్గా ఉంటుంది. చేపల కూర అనేది కొందరు చేతి మీదే బాగా వస్తుంది అనమాట. మళ్ళీ ఎవరంటే వాళ్ళు చేస్తే సరిగా రాదు. మా అమ్మ అయితే చేపల కూర భలే చేస్తుంది. ఇప్పుడు బాగా కలుపుకున్న చింతపండు పులుసులో ఉప్పు, పసుపు, కారం, చేపల కూరలోకి కొంచెం కారం ఎక్కువగా వేసుకోవాలి, కరివేపాకు. ఇప్పుడు ఇదంతా వాడిపోయింది చింతపండు పులుసు. లాస్ట్లో మొత్తం నీళ్ళు పోయేసుకుంటాం మనం. ఇందాక మనం దోరగా వేగించున్నాం కదా, వీటిని మిక్సీ పట్టుకుందాం. ఈ పొడిని ఎందుకు వాడతారంటే నీసు వాసన రాకుండా ఉంటుంది అనమాట, అందుకని చెప్పి వాడతారు. లాస్ట్లో దించబోయే ముందర అది వాడతారనమాట. కూర మొత్తం తెల్లతా ఉంది. ఇప్పుడు చేప ముక్కలు మొత్తం నీట్గా అన్నీ అలైన్మెంట్ చేస్తా ఉంది మా అమ్మ. మొత్తం నీట్గా అటు ఇటు మొత్తం నీట్గా పేర్చేయడమే. చేపలతో పాటు మామిడికాయ ముక్కలు కూడా, తెల్లగడ్డ పాయలు. చేపల కూరలో చేపలు ఉడికిన తర్వాత అసలు గెంటే పెట్టకూడదు, ఈ విధంగా తిప్పుకోవాలి. ఇది మొత్తం బాగా ఉడికిపోతే మనకి కూర కంప్లీట్ అయిపోద్ది. చేపల కూర మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు మెంతుల పొడి, దీన్ని ఒక తిప్పు తిప్పి ఇంకాసేపు ఉంచి తీసేస్తే అయిపోద్ది కూర. కొరమేను చేపల కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కూర వేసుకొని తిందాము. ఒక మంచి ముక్క మంచి ముక్క తీసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇది మంచి ముక్కగా ఉంది, నేను తీసుకుందాం.
ఆ గెంటి ఈ గంట తీసుకో, చిన్న గంటతో.
పులుసు వేసుకుంటామా తెలుసుమా, కొంచెం పులుసు కూడా వేసుకుందాం. ఇప్పుడు మా అమ్మ చేసిన కొరమేను చేపల పులుసు తింటున్నాను. పులుసు అయితే భలే ఉంది. కొరమేనులో అసలు ముళ్ళు ఉండవు. ఇప్పుడు చేపను కూడా కొంచెం తుంచుకొని, అసలు ముళ్ళే ఉండదు, మధ్యలో ముళ్ళు ఒకటే ఉంటుంది, అసలు ముళ్ళే ఉండదు, డైరెక్ట్ తినేయచ్చు. కొంచెం లైట్గా తుంచుకొని అన్నంలో కలుపుకొని తింటే ఉంటుంది, అబ్బా భలే ఉంటుంది. బాబ్బా సూపర్గా ఉంది టేస్ట్, అదిరిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.